Allu Arjun non bailable కేసులో అరెస్ట్ కావడం అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాదు, పుష్ప టూ పాన్ ఇండియా రేంజ్లో హిస్టరీలో లేని వసూళ్లను సృష్టించిన అల్లు అర్జున్ సినిమా వేడి ఇంకా తగ్గకముందే అరెస్ట్ అవ్వడం దేశమంతా కూడా ఆసక్తిగా గమనిస్తోంది. బన్నీ అరెస్ట్ విషయంలో ఇండస్ట్రీ అంతా కదిలొస్తుంది. ఈ అరెస్ట్ ఎక్కడి వరకు దారితీస్తుందా అని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అల్లు అర్జున్ మీద నమోదైన కేసులు, వాటిలో నాన్ బెయిలబుల్ సెక్షన్లు ఉండడం, నేరంలో ఆయన పాత్ర ఎంత ఉంది అని అంతా చర్చించుకుంటున్నారు. అయితే ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఇప్పుడు అందరికీ ఒక విషయం మాత్రం స్పష్టమవుతోంది. అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇదే విషయాన్ని వెల్లడించారు. చట్టం తన పని తాను చేసుకోపోతుందని, ఇందులో ఎవరి జోక్యం ఉండదని, చట్టం ముందు అందరూ సమానమే అని వెల్లడించారు. ఈ విషయాన్ని తెలంగాణ పోలీసులు విస్పష్టంగా నిరూపించారు. అయితే అల్లు అర్జున్ పరిస్థితి ఇలా ఉంటే ఇప్పుడు మోహన్ బాబు విషయంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని అంతా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. నిన్నటి వరకు కూడా మంచు ఫ్యామిలీలో గొడవలు మీడియా, సోషల్ మీడియాలో బర్నింగ్ టాపిక్స్గా అయిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై దాడి చేశారు. దీనిపై హత్యాయత్నం కేసు నమోదైంది. అయితే ఆ రోజు ఘర్షణల్లో తనకు కూడా గాయాలయ్యాయంటూ ఆసుపత్రిలో చేరిన మోహన్ బాబు రెండు రోజుల తర్వాత డిశ్చార్జ్ అయ్యారు. ఈలోగా హైకోర్టును ఆశ్రయించి తన మీద తక్షణ చర్యలు ఉండకుండా ఉపశమనం పొందారు. ఈ దాడిని జర్నలిస్ట్ సంఘాలు, పలువురు రాజకీయ నాయకులు ఖండించారు. మోహన్ బాబు క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశాయి. ఆ తర్వాత మోహన్ బాబు దీనిపై స్పందిస్తూ దాడి చేయడం తన తప్పేనని, తన ఆవేదనను అర్థం చేసుకోవాలని కోరారు. గాయపడ్డ జర్నలిస్ట్ తన కుటుంబంలో ఒకరని, తమ్ముడు లాంటి వారని అన్నారు. జరిగిన ఘటనకు బాధపడుతున్నానని తెలిపారు. కానీ తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం మీడియాపై దాడి కేసులో సినీ నటుడు మోహన్ బాబుకు తెలంగాణ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలినట్టు తెలుస్తోంది. ఆయన చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను కోర్టు కొట్టేసింది. ఇలా ముందస్తు బెయిల్ పిటిషన్ను కోర్టు కొట్టేసినందున పోలీసులు మోహన్ బాబును ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఓవైపు అల్లు అర్జున్ అరెస్ట్, మరోవైపు అరెస్ట్ టెన్షన్లో మోహన్ బాబు. ఏ క్షణము ఏం జరుగుతుందా అని ఇండస్ట్రీతో పాటు అభిమానులు కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మరి ఈ విషయంలో ఈ వరుస అరెస్టులపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.